హాయ్ అండి, welcome to CTV cinema. Chandraja art క్రియేషన్స్లో వచ్చిన ఫస్ట్ ఫిలిం కలస మూవీని కొంతమంది థియేటర్స్లో చూశారు. థియేటర్స్లో చూడడం మిస్ అయిన వాళ్ళు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో స్ట్రీమింగ్ అవ్వబోతుంది. ఇప్పుడు ఆ మూవీ ప్రొడ్యూసర్ అయిన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి బిహైండ్ the screen ఆ మూవీలో ఉన్న విశేషాలను మనం తెలుసుకుంటున్నాం కదా. ఇక ఇవాళ వారిని అడిగి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ మా, how are you?
Hi, double fine. Hello అండి, నమస్కారం. నమస్కారం.
ఓకే, మీరు ఇప్పుడు చాలా విషయాలు మాకు బిహైండ్ the screen share చేశారు కదా.
అవునమ్మా,
సో ఈ టోటల్ ఈ మూవీలో మీకు నచ్చిన సీన్ ఏంటి? అలాగే యాక్షన్ అనేది ఉందా ఈ మూవీలో? లేదు అని అంటే సెంటిమెంట్ అండ్ హర్రర్ ఈ నేపథ్యంలోనే వెళుతూ ఉంటుందా?
యాక్షన్ సీక్వెన్స్ ఉందా లేదా అని సినిమా చూసిన వాళ్ళకి వేరేగా చెప్పక్కర్లేదు, ఒకసారి తలుచుకుంటారు.
ఉందా లేదా?
చూడని వాళ్ళు, మిస్ అయిపోయిన వాళ్ళు ఏమాత్రం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. అమెజాన్ ప్రైమ్ అండ్ ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కాబోతోంది, తప్పకుండా చూడండి. ఇది ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఏంటి?
యాక్షన్ ఎలిమెంట్ అనేది ఉందా లేదా ఈ మూవీలో?
ఇది అన్యాయం అండి. ఇప్పుడు ఒక horror and psychological thriller, next suspense బేసిక్గా నడుస్తున్నటువంటి దీంట్లో యాక్షన్ సీక్వెన్స్ కూడా ఉంది. చేజింగ్లు ఉన్నాయి, యాక్షన్ సీన్స్ ఉన్నాయి, అన్నీ కలిపిన లేయర్స్తో కూడినటువంటి, అన్ని రకరకాల లేయర్స్, డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్తో కూడిన స్టోరీ లైన్ అండి మనది. ఇందులో డాటర్ సెంటిమెంట్ ఉంది, next love, romance, horror and terrifying experiences, comedy, ఇట్లా అన్నీ కూడా ఉన్నాయి. ఎవరికి ఏది నచ్చుతుందో అవన్నీ కూడా ఉన్నాయి. యూత్కి ముఖ్యంగా ఏమేమి నచ్చుతాయో అవన్నీ కూడా ఉన్నాయి. మంచి సంగీతం ఉంది, చక్కటి పాటలు ఉన్నాయి మంచివి. సో ఈ విషయంలో మన సినిమాని చూసి మంచి ఎక్స్పీరియన్స్తోనే హ్యాపీ అవుతారండి ఎవరైనా. థియేటర్లో చూసిన వాళ్ళు చాలామంది నాకు చెప్పారు, theatre experience is good, RR కానీ తర్వాత బీజిఎమ్స్ కానీ చాలా బాగున్నాయి, తర్వాత ఈ కెమెరా కూడా మంచి ఎఫెక్ట్ ఉంది, బాగుందని చెప్పారు.
ఓకే,
సో అది నాకు కూడా హ్యాపీయే కదా. నేను నాకు ఎలాగో నచ్చుతుంది. ఇప్పుడు నేను దగ్గరే ఉన్నాను కాబట్టి నాకు ఆల్మోస్ట్ ఆల్ రషెస్ చూసి, తర్వాత సినిమా ఉన్నప్పుడు చూసి, తర్వాత డబ్బింగ్ టైంలో చూసి, విని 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 సినిమా కంఠస్థ వచ్చేసింది. దేని తర్వాత ఏది, దేని తర్వాత ఏది, అసలు బీజిఎమ్స్ కూడా ఏవేవి పడతాయో నాకు మైండ్లో ఉన్నాయి.
వచ్చేసింది.
అన్నిసార్లు వినడం జరుగుతుంది కాబట్టి నా అభిప్రాయం అనేది కాదు, ప్రజలకు ఎక్కువ మోస్ట్ ఆఫ్ the viewers ఏది ఇష్టపడతారు, ఎలా అయితే బాగుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ థ్రిల్లర్ సినిమాలు ఎక్కువ ఇష్టపడుతున్నారు.
ఎక్కువ ఇష్టపడుతున్నారు అందరూ. అవును.
దాన్ని బేస్ చేసుకుని నడిచిన దీంట్లో యాక్షన్ సీక్వెన్స్ కూడా ఉంది, బాగుందండి. అవి కూడా ఉన్నాయి, మీకు నచ్చుతాయి, చూడండి తప్పకుండా. ఓటీటీలో ఇంట్లో హాయిగా కూర్చొని వీకెండ్స్లో ప్రశాంతంగా ఖాళీగా కూర్చొని చూడండి.
ఓకే. ఈ మూవీ మొత్తంలో మీకు నచ్చిన సీన్ ఏది?
నాకు నచ్చిన సీను అంటే
ఆబ్వియస్లీ హర్రర్ సీనే అని చెప్తారా?
లేదు, హర్రర్ సీన్ కాదు. నాకు నచ్చిన సీన్ ఏది అంటే performance role.
Okay.
Kalasha performance scene ఒకటి ఉంది, అమ్మాయి చేసింది. అనుకోకుండా ఎదురైనటువంటి ఒక తనకి తెలియకుండానే జరిగిన ఒక మర్డర్, తనకు మర్డర్ మిస్టరీ అండి. తనకు తెలియకుండానే జరిగినటువంటి ఒక మర్డర్ ఇష్యూలో తను అనుకోకుండా ఆ సీన్లో తన చేతిలో అయిపోతాయి. అయిపోయినప్పుడు ఆ అమ్మాయి ఒక్కసారి ఆ షాక్ని తట్టుకోలేక బర్స్ట్ అవుతుంది. బర్స్ట్ అయ్యి పెర్ఫామ్ చేస్తుంది అమ్మాయి. 1-2 నిమిషాల పాటు, 2-3 నిమిషాలు అనుకుంటాను ఆ సీను. చాలా బాగా చేసింది అది. ఎందుకంటే రొమాన్స్ చేయడం ఒక రకంగా ఈజీ, తర్వాత కొన్ని కొన్ని రసాలు, కొన్ని నవవిధ రసాలు కొన్ని కొన్ని పెర్ఫామ్ చేయడానికి బాగుంటాయి. కానీ అన్నింటికంటే కష్టమైనటువంటి పెర్ఫార్మెన్స్ హాస్యం అండి. హాస్యం చాలా కష్టం పుట్టించడం, కామెడీ పుట్టించడం చాలా కష్టం. దాని సంగతి పక్కన పెడితే ఇంకా యాక్షన్ పెర్ఫార్మెన్స్ అంటే ఒక రకమైన షాక్ని చూపించడం కానీ, ఒక రకమైన షాక్ని చూపించడం కానీ, తను ఎంత మాత్రం కల్లో కూడా ఊహించింది ఒకసారి జరిగిపోతే, అందులో చాలా పెద్ద బ్లండర్ జరిగిపోతే ఆ మనిషి ఎలా ఫీల్ అవుతుంది, యూత్ పైగా చిన్నమ్మాయి ఎలా ఫీల్ అవుతుంది, ఏంటి పరిస్థితి అనేది ఆ ఫీల్ అనేది చూపించడానికి చాలా ఎక్స్పీరియన్స్ కావాలి. ఆ ఎక్స్పీరియన్స్ నేను అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ క్యారెక్టర్ అంత చక్కగా వస్తుందని.
ఆ క్యారెక్టర్.
సో అట్లాగా నాకు నచ్చిన సీన్ అదొకటి ఉంది, రెండోది కంచరపాలెం రాజు గారు సమీర్ గారి మధ్య జరిగినటువంటి ఒక సీన్, స్టేషన్లో, పోలీస్ స్టేషన్లో జరిగేటటువంటి ఒక సీన్ ఒకటి చాలా బాగా పండిందండి, అది బాగుంది, అదొకటి పండింది. ఇందాక నేను చెప్పిన Kalasha title role character performance ఒకటి పండిందండి.
ఓకే.
ఆ రెండు సీన్లు నాకు బాగా నచ్చాయి.
మీకు బాగా నచ్చింది.
సినిమా అంతా కూడా యాక్చువల్గా ఎవరి పోర్షన్ వాళ్ళు చాలా చక్కగా న్యాయం చేశారు, అందులో ఏం డౌట్ ఏం లేదు, చాలా బాగుంది. కాకపోతే కొత్త కాన్సెప్ట్ని తీసుకొని తెరకెక్కించడం అనేది జరిగింది. ఎన్ని కష్టాలు పడినా మనం ఎలాగా చేసినా అది పీపుల్ లైక్ చేయాలి తప్పకుండా. ఇది బిజినెస్, పీపుల్ లైక్ చేయాలి. సో పీపుల్ లైక్ చేసేలాగా మనం నిర్మించామని మనం అనుకుంటున్నాం.
ఓకే.
తప్పకుండా దాన్ని థియేటర్స్లో చూసి వాళ్ళు ఇచ్చిన కామెంట్స్, వచ్చిన పబ్లిక్ టాక్ బాగుంది. నెక్స్ట్ ఇంకా ఓటీటీలో కూడా ఇంకా ఇది దుమ్ము లేపవలసిన అవసరం ఉంది.
అయితే మీకు ఏ సీన్ అయినా ఈ సీన్ ఇంకోలాగా వచ్చుంటే బాగుండేది, ఇంకోలాగా చేసుంటే బాగుండేది అని ఏదైనా సీన్ మీకు చూస్తే అనిపించిందా?
ఆబ్వియస్లీ అనిపిస్తాయి. ఎందుకంటే రైటర్ అనేవాడి మైండ్ ఎప్పుడు కూడా పూర్తి ప్రొడక్టివిటీతో ఉంటుంది, ఎప్పుడూ ఏదో ఒకటి పుట్టిస్తూ ఉంటుంది. అవునా?
అవును.
చాలా నాకు ఆ కథ చెప్పిన తర్వాత దాని ఫినిషింగ్ ప్రోడక్ట్ నా మైండ్లో ఒకలాగా ఉంది, డైరెక్టర్ గారి మైండ్లో ఒకలా ఉంది, అంతే కదా.
ఒకలా ఉంటుంది. అవును. అంటే variation in thoughts, thinking, way of thinking.
ఇప్పుడు చాలా అదే సినిమా ఆయన తన పర్స్పెక్టివ్లో తను ఆలోచించుకుని తన ఫినిషింగ్ ప్రోడక్ట్ని తను తెరకెక్కించారు.
అవును. అవును.
అదే స్టోరీ నాకు ఇచ్చినప్పుడు నా పర్స్పెక్టివ్ ద్వారా నేను ఎలాగ ఆలోచించానో చూసుకుని దాని ఫినిషింగ్ ఇమేజ్ని నేను తెరకెక్కిస్తాను.
అవును.
చాలాసార్లు చాలా ఈ రైటర్స్తో వచ్చిన ప్రాబ్లం ఇదండి. ఆ రైటర్స్తోని ఒక పాటలు కూడా అంతే, కళాకారులు అందరూ అంతేనండి.
అవును.
పాటలు కూడా అంతే. ఒక పాట ఒకళ్ళు పాడితే అలా పాడారు కదా, నాకైతే నేను ఇలా కంపోజ్ చేద్దాను అనుకుంటాం, అది వేరేగా ఉంటుందండి. ఇది ఒక సృష్టి. ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ అన్నవాడికి, అన్న అమ్మాయికి, ఎవరైనా ఆర్టిస్ట్ అన్న వాళ్ళకి జెండర్ లేదండి, ఆడైనా మగైనా ఎవరైనా సరే వాళ్ళు అనుకున్న దానికి ఫినిషింగ్ ప్రోడక్ట్ వాళ్ళకి మైండ్లో ఉండాలి.
అవును. అవును. అవును.
ఇప్పుడు నేను ఒక పుస్తకం రాస్తాను అనుకోండి, పుస్తకం రాస్తే ఆ పుస్తకం నేను ఏదైతే నేను రాస్తూ ఉంటానో దాని ఫినిషింగ్ ప్రోడక్ట్ కవర్ పేజీ డిజైన్తో సహా నా మైండ్లోకి వచ్చేస్తుంది. ఇది ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి ఈ పుస్తకాన్ని నేను, అంతే.
ఓకే.
దాని గురించి ప్రయత్నం చేస్తాను అంతే. ఒక ఈవెంట్ ప్లాన్ చేస్తే నేను ఇలా అనుకుంటాను, ఇలా చేస్తాను, ఇలా చేస్తాను, ఇలా చేస్తాను, అంతే. నేను ఎలా పెర్ఫామ్ చేస్తాను అనేది అది నా కృషి మీద ఆధారపడి ఉంటుంది. బట్ అంతమందిని పెట్టి నేను ఎలా చేయిస్తాను అన్నది నాకు ఒక ఐడియా ఉంటుంది. అలాంటి ఐడియాలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉంటారండి. క్రియేటివ్ ఫీల్డ్లో ఎవరి క్రియేటివిటీ వాళ్ళది.
అవును.
సో డైరెక్టర్ గారు కూడా ఖచ్చితంగా బెస్ట్ ఎఫర్ట్స్ అయితే ఇచ్చారు. ఇంకా చాలా బాగా చేశారు కూడా, చాలా కష్టపడ్డారు, చాలా బాగా చేశారు, మనసు పెట్టి పనిచేశారు ఆయన కూడా. అదన్నమాట.
ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది.
ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్టైల్. నా వర్కింగ్ స్టైల్ వేరండి. చూదురు కానీ జెన్నిఫర్లో
ఓకే. జెన్నిఫర్ల విషయాలు కూడా మాకు మీరు తర్వాత షేర్ చేస్తారా అని అనిపిస్తుంది.
తప్పకుండా తప్పకుండా జెన్నిఫర్ అప్డేట్స్ వచ్చినప్పుడు తప్పకుండా జెన్నిఫర్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికే కదా మన స్లాట్ ఉన్నది.
అవును.
తప్పకుండా ప్రతి ఒక్క అప్డేట్ ప్రజల ముందుకు వస్తూనే ఉంటుంది. కనుక ఇటువంటి ఛానల్స్ ఇటువంటి ఎక్కువ వీలున్నంత మంది పాత్రికేయ విశేషాలు, మిత్రులు, తర్వాత విజువల్ మీడియా ఉన్నదంతా కూడా ప్రజలకు దగ్గరగా చేర్చడానికే మనందరం ఉన్నది. ఇప్పుడు Ctv colors of lifeలో అనేక రకాలైన కలర్స్ మనం చూపించాం, ఇప్పటికి చూపిస్తూనే ఉన్నాం. ఏది ప్రజలు ఎక్కువ లైక్ చేస్తారు అనే దానికి సినిమా అని ఏకకంఠంతో చెప్పేశారు. ఒకటి భక్తి, రెండో దయ్యాలు, మూడో సినిమా. ఎందుకంటే మన పోస్టర్ మనం మన ఛానల్లో రిలీజ్ చేసినప్పుడు ఆ పోస్టర్కి 5 లక్షల వ్యూస్ వచ్చాయంటే ఆలోచించండి. అందువల్ల ప్రజలు ఇంతగా ఇష్టపడినటువంటి సినిమాని, ప్రజల్ని ఇష్టపడేటటువంటి మన ఛానల్ తప్పకుండా తన అప్డేట్స్తో అలరిస్తుందని నేను చెప్తాను ఖచ్చితంగా. అట్లాగే నేను వ్రాసేటటువంటి పుస్తకాల గురించి కూడా నాకు ఒక ఐడియా ఉంది. దాన్ని షార్ట్ ఫిలిమ్స్ చేయాలి, కొన్ని కొన్ని కథలు, సోషల్ స్టోరీస్.
మనసు చెప్పిన కథ.
మనసు మీద నేను 6 పుస్తకాలే రాశానండి. 6 పుస్తకాలే రాయగలిగాను, ఇంకా ఏడోది ఉంది, ఇంకా రాయాలి, టైం కుదరట్లేదు. ఇంకా ఛానల్, సినిమా ఈ గోల్లోనే ఉన్నాను నేను. సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లా ఉన్నాను, బీజిఎం లాగా.
సో కంప్లీట్లీ మిమ్మల్ని ఒక ఆల్రౌండర్ అని చెప్పుకోవచ్చు. ఇటు సింగింగ్ అండ్ ఇప్పుడు కొత్తగా ప్రొడక్షన్ని కూడా మీరు ఒక చేతిలో తీసుకున్నారు కదా.
తప్పదు, ఎందుకంటే మన ఆడవాళ్ళు వృత్తిపరంగా ఎదగాలి, వృత్తిపరంగా ఎదగాలి. అట్లాగే విమెన్స్ డే కేకులు కోసుకోవటం కాదు, వృత్తిపరంగా ఎదగాలి. ఎదుగుతున్న వాళ్ళని సాటి ఆడవాళ్ళు ఎదగనివ్వాలి. ఈసారి విమెన్స్ డేకి నేను ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రామ్ ఒకటి మైండ్లో డిజైన్ చేసుకుంటున్నాను. అది ఎంతవరకు అవుతుందో తెలియదు, కానీ ఎదగనిచ్చే మహిళలకు స్వాగతం. ఎందుకంటే ఎదగనివ్వరు, మహిళలే మహిళల్ని ఎదగనివ్వరు, పురుషులు కాదండి. పురుషులు ఎంతసేపు ఏంటంటే నన్ను దాటెక్కడి పోతుందో అన్న ఉద్దేశంతో వాళ్ళు ఆపడానికి ట్రై చేస్తారు నవేడేస్. కానీ ఆడవాళ్ళు మాత్రం ఖచ్చితంగా సాటి ఆడవాళ్ళు ముందుకు పోతుంటే చీర చెంగో చున్నీ కొంగో ఏదో పట్టుకుని మాత్రం గట్టిగా వెనక్కి లాగుతారండి, అందులో డౌట్ ఏమీ లేదు,
అంటే ఆడవాళ్లే లాగుతారంటారు.
100%. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నానుగా.
ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు కాబట్టి ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నారు.
అంత అవసరమా నీకు మేకప్, అంత అవసరమా అంటే ఇప్పుడు ఈ సినిమా ఇది ఉందండి, కబుర్లు చెప్పుకుంటున్నాం, మూవీ మేకింగ్ ముచ్చట్లన్నీ మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు నేను 6 గజాల పట్టుచీర కట్టుకుని ఇంత బొట్టు పెట్టుకుని ఇంత ముక్కర పెట్టుకుని కూర్చుంటే చూసిన వాళ్ళకి ఎంత బెట్టుగా ఉంటుందో థింక్ వన్స్, ఎలా ఉంటుందో ఆలోచించండి. డ్రెస్ సెన్స్ అనేది very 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 important for professional men and women, ఎవరికైనా సరే. ఎందుకంటే గుడికి వెళ్తే ట్రెడిషనల్ డ్రెస్లో పవిత్రమైన హృదయంతో వెళ్ళాలి, సినిమాకి వెళ్తే క్యాజువల్ డ్రెస్తో హ్యాపీగా కంఫర్టబుల్గా వెళ్ళాలి, షాపింగ్కి వెళ్తే ఎవడు తీసుకుపోవడానికి వీలు లేని బట్టలు వేసుకుని డబ్బులు గట్రా పోకుండా కాస్త భద్రత కూడినటువంటి వ్యవహారంతో వెళ్ళాలి. అలాగే మన ఓన్ ప్రొడక్షన్లో ఏదైనా పనులు చేసుకుంటున్నప్పుడు దానికి తగినట్టుగా నేను ఉండాలి.
అంతేకాకుండా నా వృత్తి అయినటువంటి పాట స్టేజ్ మీదకి వచ్చినప్పుడు నాకు నచ్చినట్టుగా ఎలా వస్తానో అందరికీ తెలుసు, అలా ఉండాలి.
అవును.
అంచేత నువ్వు ఇలా ఎందుకున్నావు, నీకు ఇది అవసరమా అంటే నాకు ఇది అవసరమని ఇప్పుడు మీకు అర్థమవుతుంది, అంతే. అంచేత ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అనే దాని మీద కూడా సినిమా తీయలేము, అలాగుంది పరిస్థితి. అందువల్ల ఆడవాళ్ళు ఎదగాలి. ఆల్రౌండరు అని అంటే ఎస్, ఆల్రౌండర్ అయినప్పటికీ కూడా ఇంకా టచ్ అయ్యని కోణాలు చాలా ఉన్నాయి, వాటన్నింటినీ చేయడం లైఫ్ చాలదు, అంతే.
అవును.
ఇంకా లైఫ్ సెకండ్ ఇన్నింగ్స్లోకి వెళ్ళిపోతుంది, ఇంకా చాలదు. అందువల్ల మనం ఎదుగుదాం, ఎదగనిద్దాం. అలాగే మనకి తెలిసిన విషయాలు మనం చెప్పడానికి వేదిక ఉండాలి మనకి.
అవును.
ఆ వేదికే, అందుకే నేను చాలాసార్లు చెప్తుంటాను, మన వాయిస్, నేను ఏది చెప్పాలనుకున్నా నాకు వాయిస్ ఉండాలి.
Ctv is my voice అంటారు కదా!
అందుకు సొంత ఛానల్ బెస్ట్.
హ్మ్.
వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక ఇంటర్వ్యూ ఇవ్వ, నేను ఒకసారి మాట్లాడతాను, చిన్న విషయం చెప్పాలి అని అంటే
అని అడిగిన దానికిను మన ఛానెల్‌లో మనం చేసుకోవడానికి డిఫరెన్స్ ఉంటుంది కదా!
డిఫరెన్స్ ఉంది కదా. సో సిటీవీని మీరు ఎలాగో ఓన్ చేసుకున్నారు, అట్లాగే ఈ ప్రోగ్రామ్స్ తాలూకా స్టైల్ని కూడా మీరు యాక్సెప్ట్ చేసుకోండి. ఎందుకు అనంటే నేనేమి ప్రజల బలహీనతలతోనూ భయాలతోనూ వ్యాపారం చేసే వాళ్ళను కాదు నేను, నాకు అనవసరం. నేను సినిమా రంగంలోకి వచ్చింది కూడా వ్యాపారాన్ని కొత్తగా చేయాలన్న ఉద్దేశంతో.
హ్మ్.
అంటే నాకు తెలిసిన విషయం నేను చేయాలి, అది అందరూ మెచ్చుకోవాలి, మెప్పు పొందే రీతిలో నేను చెయ్యాలి, సమాజానికి గుదిబండ కాకుండా మంచి ప్రొడక్ట్స్ అందించాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
మన ఛానల్లో ఇప్పటివరకు ఏదైనా సమాజానికి పనికిరానిది ఒక్క వీడియో వచ్చిందా?
నో.
లేదే. ఇన్ని వేల వీడియోల్లో నో స్పేస్, ఒక్క వీడియో కూడా రాలే.
No space.
పనికి మాలిన ఊసిపోలు కబుర్లు ఏవి ఒక్కటి కూడా రాలే. అందువల్ల ఏంటంటే ఇది మీ ఛానల్, నేను మీ మనిషిని కనుక ఏంటంటే ప్రతి దానికి కూడా అల్టిమేట్గా సామాజిక ప్రయోజనం అనేది ఒకటి ఉండాలి.
అవును.
సో సామాజిక ప్రయోజనం కలశాలో చాలా ఉంది, మీరు చూడండి. చూసి మన ఓటీటీలో కూడా మీ అభిమానం తాలూకా సత్తాని చాటండి.
యెస్.
ఎందుకంటే మన ఛానల్ని చాలా ముందుకు నడిపిస్తున్నారు, అందుకు సదా కృతజ్ఞతలు, ఇంకా ధన్యవాదాలు. అలాగే మన సినిమా రంగంలో కూడా నేను వేస్తున్న అడుగుని సపోర్ట్ చేయండి. మంచి మంచి విషయాలు మనం చూపిద్దాం. అలాగే కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి, అది నా మోటో మొదటి నుంచి కూడా.
ఇవ్వాలి. హ్మ్.
ఎందుకంటే ఎక్స్పీరియన్స్డ్ హ్యాండ్ని ఎవరైనా పిలుస్తారు, వాళ్ళు వీళ్ళకి డేట్లు ఇవ్వరు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
కొత్త వాళ్ళని ఎవరు చూస్తారు?
హ్మ్.
అందువల్ల ఎవరో ఒకరు చోటు ఇవ్వకపోతే కొత్త వాళ్ళు ప్రొఫెషనల్గా ఎలా మారుతారు?
హ్మ్.
అందుచేత నాకేవో కొన్ని ఆలోచనలు ఉన్నాయి, వాటిని మేము ముందుకు తీసుకురావడానికి సినిమా ఒక ఆయుధం.
అవును.
ఎందుకంటే ఇది చాలా ఎక్స్పెన్సివ్ వ్యాపారం.
అవును.
అందువల్ల వ్యాపారంలో మీరు కూడా భాగం పంచుకోండి, మంచిగా హిట్ చేయండి. దాని స్ఫూర్తితో మరొక మంచి హిట్ మీ ముందుకు వస్తుంది, అంతే కదా.
హిట్ మీ ముందుకొస్తుంది.
సో ఇంకా తెర వెనుక విశేషాలు విరామం తీసుకుందాం. మరిన్ని మరిన్ని ఉన్నాయి, వాటి గురించి మనం ముచ్చట్లు, కబుర్లు, విశేషాలు ఏవైనా పేర్లు పెట్టుకుందాం, మాట్లాడుకుందాం. సో కలశ Have a little break. Bye.
Thank you ma'am. ఇవి ఇవాల్టి మన కలస బిహైండ్ స్క్రీన్ ముచ్చట్లు. ఇక మరొక కొన్ని ముచ్చట్లతో మళ్ళీ we'll meet you. Thank you. Bye.